నల్గొండ పట్నంలోని పద్మానగర్ ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువారం విద్యార్థులకు పరీక్ష సామాగ్రి పంపిణీ చేశారు కార్యక్రమానికి నల్గొండ టూ టౌన్ ఎస్ఐ సైతులు ఇటిక్యాల మంగమ్మ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు పరీక్ష సామాగ్రి పంపిణీ చేశారు ఎస్ఐ మాట్లాడుతూ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కంచర్ల రఘురాం రెడ్డి పాలకూరి నరసింహ గౌడ్ దోనాల లింగారెడ్డి పల్రెడ్డి అనిల్ రెడ్డి చెర్లపల్లి అశోక్ ఇటిక్యాల సైతులు ఐతరాజు ప్రసాద్ మందడి రామరెడ్డి ఎలిజాల శంకర్ ఎలిజాల నరసింహ కట్టెపోయిన సంజీవ యాదవ్ తుమ్మలపల్లి మహేష్ ఆదిమల్ల దేవేందర్ తదితరులు పాల్గొన్నారు దగ్గర రాయండి అందరూ మంచిగా రాసి అందరూ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ సెంటు పర్సెంట్ అదే వంద బయట ఉండాలి అందరూ మంచిగా మార్కు పాస్ అదేవిధంగా అందరూ మినిమం ఒక ఐదారు మంది టెన్ టీకేసి కూడా మన టైం చేశారు వాడికి మీ అందరికీ తరఫున

అందరికి ముందస్తుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా మీకు రాబోయే ట్వెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే ట్వంటీ వన్ స్టార్ట్ అయిపోయింది అంటే ఫైనల్ ప్రిపరేషన్ మీరు ప్లాన్ ప్రకారం అంటే ఆల్రెడీ మీ ప్యాకేజీ అంతా ఎక్కువ ఏ విధంగా పెద్ద కావాలి అనేది చాలా ఈజీగా ఉంటుంది టెన్త్ క్లాస్ ప్రశ్న మన హై స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్లో సబ్జెక్ట్ కోసం నేను కూడా గవర్నమెంట్ స్కూల్ ఫ్రెడెంట్స్